అన్ని రాష్ట్రాల్లో మార్పును చూస్తూ ఉన్నాం, కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మరి సీఎం మార్పు ఎప్పుడవుతుందని చాలా వరకు డౌట్లు ఉన్నాయి. అయితే పక్క రాష్ట్రంలో ఇదే తీరుగా సీఎం మార్పు కథ కొనసాగుతూ ఉంది. దానికి అధిష్టానం జోక్యం చేసుకోవడం, మరి మీరు మీరే తేల్చుకొని ఎవరు సీఎం మార్పు అవుతారో ప్రకటించాలనుకుంటూ అధిష్టానం నిర్ణయించిందట. యాజ్ రీతిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా సీఎం మార్పు కథ కూడా దగ్గరలో కూడా వస్తుంది. చాలా వరకు సీనియర్ నేతలు రేవంత్ రెడ్డిని తొక్కేసి ముందుకు పోదామని, ఆయన కుర్చీలో కూర్చుందామని చాలా వరకు పాటలు పడుతూ ఉన్నారు. యాజ్ ఈజ్గా కర్ణాటకలో మనం అనుకున్నాం ఇది మన సైడ్ జరగాలని, కానీ కర్ణాటకలో జరుగుతూ ఉంది. ఈ వ్యవహారాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇద్దరు కలిసి మాట్లాడుకోండి. సీఎం siddaramaiah డీకేకు సూచించిన కాంగ్రెస్ హైకమాండ్. కర్ణాటకలో ముదురుతున్న సీఎం మార్పు పంచాయతీ డీకేతో ఉన్న ఫోటో షేర్ చేసిన siddaramaiah శనివారం బ్రేక్ఫాస్ట్ మీటింగ్కు రావాలని డీకేకు ఆహ్వానం పిలుపునిచ్చారు. ఇప్పుడు ఈ కర్ణాటకలో siddaramaiah అనే వ్యక్తి సీఎంగా కొనసాగుతూ ఉన్నాడు. అయితే అతన్ని మార్పు చేసేయాలి. మార్పు చేసేసి అతని స్థానంలో వేరే అతన్ని తీసుకురావాలి. ఎందుకంటే అతని వల్ల ఆ కర్ణాటకలో కాంగ్రెస్కి రాబోయే రోజుల్లో భవిష్యత్తు లేకుండా అయిపోతుంది. వాళ్ళు చేసే కార్యక్రమాలకు కానీ, లేకుంటే గ్యారంటీలు అమలు చేసుడు విషయంలో కానీ అంతా అటర్ ఫ్లాప్ అవ్వడం జరిగింది. ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో అటర్ ఫ్లాప్ అయిందో, మొన్నటి వరకు సీఎం మార్పు అనే బ్రేకింగ్ చర్చలు ఏ విధంగా వచ్చిందో యాజ్టీస్గా కూడా కర్ణాటకలో కూడా అదే వెలువెత్తుతున్నాయి. siddaramaiahని ఆ యొక్క కర్ణాటక సీఎం కుర్చీ నుంచి మార్చేయాలి, మార్చేసి అతని ప్లేస్లో వేరే అతన్ని తీసుకురావాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నది. siddaramaiah డీకేను రావాలని శనివారం బ్రేక్ఫాస్ట్కు పిలవడం జరిగింది. వీరిద్దరి మధ్యలో ఎవరు సీఎం మార్పు అవుతారు, మీ దాంట్లో మీరే చర్చించుకోవాలని అధిష్టానం తేల్చి చెప్పింది. ఇదేదో కొంచెం ఇంచుమించు మన తెలంగాణకి ప్లస్ ఇటు కర్ణాటకకి చాలా దగ్గర అనుబంధం ఉన్నట్టే అనపడుతుంది. మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రం యొక్క అధిష్టానం మల్లికార్జున ఖార్గే కావచ్చు, ఇటు rahul gandhi కావచ్చు, ఈ యొక్క పంపకాల లొల్లిలో ముఖ్యమంత్రిని మార్చేస్తే బాగుండు, అనవసరంగా ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని చేశాము, అంత దరిద్రమైన పని మరొకటి లేదు అనుకొని చాలా వరకు మాట్లాడుకున్నారు. అలా మాట్లాడుకున్నట్టుగానే అధిష్టానం పిలిచింది. పిలిచేసి మరి నువ్వు ఉండాలనుకుంటున్నావా, నువ్వు ఊసిపోవాలనుకుంటున్నావా, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తున్నావు, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేకుండా ఎందుకు చేస్తున్నావు, నీ కథ ఏంది, నీ వ్యవహారం ఏందని సార్ గారిని ఢిల్లీకి పిలిచి మందలించారు. ఆ తిరిగానే ఇక్కడ సేమ్ యాస్టీస్గానే siddaramaiah గారు బ్రేక్ఫాస్ట్ విషయంలో డీకే గారిని ఆహ్వానించి మరి మన ఇద్దరిలా ఎవరు సీఎం అయిదాం, ఎవరు కుర్చీ నుంచి తప్పుకుందాం అనే దానికి అధిష్టానం మన మీదనే నిర్ణయాన్ని వదిలేసింది. మరి దీనిపైన క్లారిటీగా చర్చించుకుందాం అనేది సాగుతూ ఉంది మిత్రులారా. మరి మన రాష్ట్రంలో ఎప్పుడు రాబోతుంది సీఎం మార్పు అంటే అతి త్వరలో రాబోతుంది. నేను ముఖ్యమంత్రి అంటే నేను ముఖ్యమంత్రి అని ఒకరిలో ఒకరు కుమ్ములాడుతూ ఉన్నారు. అధిష్టానానికి కూడా Revanth Reddy ముఖ్యమంత్రి ఉండు కూడా ఇష్టం లేదు. ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన సంపాదించుకున్నాడు, ప్రజల్ని హింసించుడు, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఇలా ఉంటుందా అనేది మనసు చంపేసేటట్టుగా విత్ కాంగ్రెస్ కార్యకర్తలతో సహా అందరినీ హింసిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy గారు. ఆ మార్పు కూడా తొందరలో తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. ఎట్టి పరిస్థితుల Revanth Reddyని మాత్రం పదవి నుంచి ఊడబీకేస్తారు. ఏ విధంగా అయితే కర్ణాటకలో ఆ siddaramaiah ప్లేస్లో డీకేనో, డీకే ప్లేస్లో siddaramaiahనో ఏదో సంథింగ్ ఎక్స్చేంజ్ కార్యక్రమం ఉంది అక్కడ మొత్తానికి.